గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జ్యోతిందర్ తర్కడ్ రోజు వెలిగిస్తాడు, ఒకరోజు వెలిగించాడు. చీకటి పడుతూ ఉంటుంది. baba అడుగుతారు, ఏం జ్యోతిందర్ ఇవాళ దీపం వెలిగించలేదేమని. జ్యోతిందర్ అంటే నేను వెలిగించను baba, ఎందుకని అని అడుగుతారు. నేను ఆ దీపం వెలిగించడం ద్వారా దాని చుట్టూ చాలా పురుగులు వచ్చి చచ్చిపోతున్నాయి, నేను వెలిగిస్తేనే కదా అవి వచ్చి చచ్చిపోతున్నాయి, ఆ పాపం నాకెందుకు, నేను వెలిగించను అని చెప్తారు. baba నవ్వి అంటారు, జ్యోతిందర్ ఎంత అమాయకుడివి, అంటే నువ్వు ఇప్పుడు ఆ దీపం వెలిగించకపోతే ఆ పురుగులన్నీ బతికుంటాయనా నీ ఉద్దేశం అని చెప్తున్నారు. అంటే ఎంత అద్భుతమైన బోధ చూడండి. నీవు కర్తృత్వాన్ని వహించకు, నువ్వేం పిలవట్లా, నువ్వు రమ్మని చచ్చిపోమని చెప్పట్లా, నీకు కాంతి అవసరం కాబట్టి నువ్వు కాంతి వెలిగిస్తున్నావు అంతవరకే, మిగతా వాటిని తో నీకు సంబంధం లేదు. ఈ విషయం మనకేం గుర్తు చేస్తుంది చెప్పండి? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు, నేను వీళ్ళందరినీ చంపాలా, వీళ్ళంతా బంధువులు కదా, నా గురువులు ఉన్నారు, మేనమామలు ఉన్నారు, నన్ను పెంచిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో, వాళ్ళని చంపి నేను పాపం ఎలా మూట కట్టుకుంటాను అన్నప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తారు, పిచ్చివాడ, వీళ్ళందరూ నా చేత ఎప్పుడో చంపబడ్డారు, నీవు నిమిత్త మాత్రుడుగా ఉండి చేయవలసిన యుద్ధం చేయి అని చెప్పారు. దానికి దీనికి ఏ రకమైన భేదం లేదు చూడండి. అంటే మహాత్ముడు ఏ ఏ కాలాల్లో ఉద్భవించినా వారి యొక్క భాషణము, వారి యొక్క బోధ ఇంచుమించుగా ఒకే రీతిగా ఉంటుంది, సందర్భం వేరు కావచ్చు. కాబట్టి మనం ఏ రకమైనటువంటి మానసిక స్థితి కలిగి ఉండాలి చేసే వాటి పట్ల. నీ ధర్మాన్ని నువ్వు చేస్తూ వెళ్ళు, నీకు ఆ ఉద్దేశం లేదు కదా, నువ్వు చంపాలని పెట్టట్లేదు కదా, నీ కాంతి కోసం కదా నువ్వు పెట్టుకుంటున్నావు. ఏవేవి మరణించాలో ఆ సమయానికి అక్కడొచ్చి మరణిస్తాయి అంతే. నువ్వు పెట్టకపోయినా వాటి కాలం అయిపోతే అవి వచ్చి మరణిస్తాయి. దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కూడా చాలా సందర్భాల్లో ఊరికే అతిగా ఆలోచిస్తుంటాం, అవసరం లేదు. అలా ఆలోచించి చాలా బాధపడుతుంటాం, దుఃఖపడుతుంటాం. ఎప్పుడెప్పుడు అయిపోయిన వాటినంతా కూడా మన జీవితంలో ప్రశాంతంగా కూర్చొని విపరీతంగా దుఃఖపడుతుంటాం. కాబట్టి నిష్కామ కర్మ, నీ పని నువ్వు చేయటం వరకే నీ వంతు.
మిగతాది అంటే అది ఫలితమైనా కావచ్చు, అది ఏ రకమైన ఫలితమైనా కావచ్చు, అది పరమేశ్వరుడికి వదిలిపెట్టి జీవించడమే నిష్కామ కర్మ. అదే మనకి భగవద్గీతలో భగవానుడు కూడా చెప్పింది. నిష్కామ కర్మ వల్ల ఏమవుతుంది అంటే దుఃఖం ఉండదు, నీకు ఎదురు చూడటం ఉండదు, ఇలా చేశానే అలా చేశానే అనేటువంటి బాధ ఉండదు. నీవు ధర్మ ప్రకారం చేస్తూ వెళ్ళిపో, ఆ ఫలితాలనంతా కూడా పరమేశ్వరార్పణం అని జీవించాలి మనం. అలా జీవిస్తేనే సౌఖ్యంగా ఉండగలం. ఆఖరికి మనం పూజ కార్యక్రమం చేసినా కూడా సర్వం సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు, శ్రీ పరమేశ్వరార్పణమస్తు, శ్రీ కృష్ణార్పణమస్తు అని మనం భగవంతుడికి దాన్ని నివేదిస్తాం. ఆ ఫలితాన్ని కూడా ఆయన ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకుంటాం. ఇది దేవాలయంలో మనం ప్రసాదం స్వీకరించడంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అదే చెప్తున్నది. కానీ ఇవన్నీ చేస్తాం, కానీ జీవితంలో అలా ఉండలేకపోతున్నాం. మన పని వరకు మనం చేసి ప్రశాంతంగా కూర్చోవటం ఆనందానికి ప్రధానమైనటువంటి సింహద్వారం అది. అలాగే మరొక సందర్భంలో జ్యోతిందర్ తర్కణ్ణి మధ్యాహ్నం పూట లెండి బాకి తీసుకొస్తారు సాయిబాబా. బాబా చెప్తారు, జ్యోతిందర్ నేను స్నానం చేస్తా. బాబా దగ్గర సహజంగా ఎప్పుడు ఒకే కఫ్ని ఆ వేసుకునేదే మార్చేవారు కాదు కదా. లెండిబాగ్లో స్నానం చేస్తా నేను, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత నా కఫ్ని తీసిస్తాను. లెండిబాగ్లో ఉన్నటువంటి బావి దగ్గర శుభ్రంగా ఉతికి ఆ ఎండకి పట్టుకున్నట్టు ఆరిపోతుంది. నేను స్నానం చేసి వచ్చే లోపల అది నాకు తీసుకొచ్చి ఇద్దుగానివి అని చెప్తే సరే సాయిబాబా. సరే బాబా లోపల వెళ్ళారు. ఎంతసేపు అయినా ఆ కఫ్ని ఇవ్వరు. ఎంతసేపు తీయాలని కఫ్ని ఒక క్షణంలో తీసి ఇవ్వచ్చు. చాలాసేపటికి కూడా ఇవ్వకపోతే ఏం చేస్తున్నారా అని చెప్పి అక్కడ రంధ్రంలో నుంచి చూస్తాడు. తాను చెప్తాడు, ఆ రెండు కళ్ళు పోయినంత పనైంది, అంత తేజస్సుని నేను దర్శించాను, ఏమీ కనిపించలేదని చెప్పాడు. అలా కంగారు పడుతున్న సందర్భంలో జ్యోతిందర్ ఎక్కడున్నావు, ఈ కఫ్ని తీసుకో అని బాబా ఆ కఫ్ని పైనుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆశ్చర్యం భయం అన్నీ కలిపి ఆ కఫ్ని తీసుకొని బావి దగ్గరికి వెళ్ళి ఉతకడానికి ప్రారంభిస్తాడు. బావిలో నీళ్లు చేది శుభ్రంగా దాన్ని ఉతికి పిండేసి ఇలా సూర్యుడికి పట్టుకుంటాడు. సహజంగా తడిగా ఉన్నటువంటి వస్త్రం చాలా బరువుగా ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం, ఈ పట్టుకున్నటువంటి కఫిని ఆరిన కొంది బరువు ఎక్కుతా ఉంది. జీవన సత్యం సాయితత్వం మరో కార్యక్రమంలో కలుసుకుందాం. సెలవు.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.